ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, వెంట ఏ బంధము, రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ అంటూ సాగే ఈ పాట ఆ నలుగురు సినిమాలో చైతన్య ప్రసాద్ రాసింది. అనాథలంటే ఎవ్వరూ పట్టించుకోరు. అలాంటిది వారు చనిపోతే ఎవ్వరూ దగ్గరకు కూడా రారు. పద్దెనిమిదేళ్ల క్రితం జరిగిన ఓ సంఘటనతో చలించిపోయిన అంబేద్కర్ అనాథ శవాలకు అంతిమ యాత్రికుడిగా మారారు. అతడు కేవలం డ్రైవర్ మాత్రమే. నిరుపేద కుటుంబమైనా ఆ వృత్తి ద్వారా వచ్చే డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ ప్రవృత్తిగా అనాథ శవాలకు కొంతమేర సొంత డబ్బు వెచ్చిస్తూ ప్రవృత్తిగా సామాజిక సేవ చేస్తున్నారు. kakinada Pratap నగర్కు చెందిన కూపర్ అంబేద్కర్ పదవ తరగతి వరకు చదువుకున్న అంబేద్కర్ ఆ తరువాత పేదరికం కారణంగా చదువుకు స్వస్తి చెప్పి తనకు ఇష్టమైన డ్రైవింగ్ను నేర్చుకుని అదే వృత్తిగా కొనసాగిస్తూ జీవిస్తున్నారు. భార్య లక్ష్మితో పాటుగా ఇద్దరు కుమారులు లోకేష్, ఆకాష్ ఉన్నారు. kakinadaకు చెందిన మాజీ ఎంపీ ఎంఎం పల్లంరాజు తాతయ్య పంతం రామస్వామి వద్ద ఆయన మొదట్లో కారు డ్రైవర్గా చేరారు. ఓ రోజు తాను అద్దెకు ఉండే ఇంటి సమీపంలో ఓ యాచకుడు చనిపోగా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో కుళ్ళిపోయి తీవ్ర దుర్గంధం వెదజల్లుతోంది. తర్వాత మున్సిపల్ సిబ్బంది చెత్త ట్రాక్టర్లో ఎక్కించి తీసుకువెళ్లారు. ఆ దృశ్యాన్ని చూసిన అంబేద్కర్ కన్నీటి పర్యంతమయ్యారు. ఆ క్షణమే నిర్ణయించుకున్నారు, నా అనే ఎవ్వరూ లేని అనాథ శవాలకు అంత్యక్రియలు చేయడం బాధ్యతగా ఎంచుకున్నారు. దీనికోసం రెండు వేల ఏడులో రెడ్ క్రాస్ సొసైటీ సెక్రటరీగా ఉన్న డాక్టర్ దుర్గరాజును కలిసి ఆత్మబంధువు పేరుతో మృతదేహాల తరలింపు వాహనం నడిపే ఉద్యోగంలో చేరారు. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు వరకు రెడ్ క్రాస్లోనే పనిచేశారు. వందలాది మంది అనాథలకు అంత్యక్రియలు పూర్తి చేస్తూ ముందుకు సాగుతున్నారు. రెండు వేల పదిహేడు నుంచి kakinadaకు చెందిన కండిబోయిన ధర్మరాజు నిర్వహిస్తున్న కండిబోయిన వారి శ్రీ స్వచ్ఛంద సేవా సంస్థలో చేరారు. అక్కడ పంతం రామస్వామి సోదరుడి కుమారుడు పంతం నెహ్రూ కృషితో మహాప్రస్థానం వాహనం నడుస్తోంది. నాటి నుంచి నేటి వరకు అదే సంస్థలో కొనసాగుతూ ఉన్నారు. అక్కడ వాహనం నడపడంతో పాటు పూర్తి స్థాయిలో అనాథ మృతదేహాలను మోసుకు వెళ్లటం, తరలించడం వంటి పనులు కూడా చేస్తుంటారు. కుళ్ళి శరీర భాగాలు తెగిపోయిన మృతదేహాల నుంచి గుర్తు తెలియని మృతదేహాల వరకు అందరూ ఉండి కూడా కుటుంబ సభ్యుల ఆదరణ లేని దేహాల నుంచి ఎవ్వరూ లేని అనాథల వరకు స్వయంగా అతడే అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు పదకొండు వందల యాభై మూడు అనాథ మృతదేహాలను కాటికి తరలించారు. వందలాది మందికి తలకొరివి కూడా అతడే పెట్టారు.
కరోనా రెండు దఫాల్లో మృతి చెందిన అనాథలు, యాచకులు నూట డెబ్బై మందికి అంబేద్కర్ అంత్యక్రియలు చేశారు. మృతదేహాలను తాకడం ప్రమాదమని తెలిసినా భుజంపై మోసుకు వెళ్లి దహన సంస్కారాలు నిర్వహించారు. తనకు కుటుంబ సభ్యులకు కూడా కోవిడ్ వచ్చినా తట్టుకొని ఆ తరువాత ఇదే కృషిని కొనసాగించారు. అంతిమ సంస్కారమే సేవగా గత పద్దెనిమిది సంవత్సరాలుగా అనాథలకు అంత్యక్రియలు చేయటం ఎంతో సేవగా భావిస్తున్నానంటూ ఆయన చెబుతున్నారు. అనాథలతో పాటుగా సమాజంలో అందరూ ఉండి కూడా కొందరు అంత్యక్రియలకు ముందుకు రాని వారికి కూడా నా వంతుగా సహాయం చేస్తున్నా. మామూలుగా వ్యక్తులు ఏ విధంగా పూలదండలు, పూలు వేసి గౌరవంగా అంత్యక్రియలు చేస్తామో అనాథలకు కూడా అలాగే నిర్వహిస్తామంటూ ఆయన చెప్పుకొచ్చారు.